Hi, hello, welcome to A B P Desam. నేను మీ సుధాకర్. revanth reddy దూకుడు దెబ్బతీస్తుందా అన్నది ఇవాల్టి టాపిక్. తెలంగాణ పాలిటిక్స్లో revanth reddy అంటే ఒక దూకుడైన స్వభావం కలిగిన పొలిటికల్ లీడర్. ఆ స్వభావమే రేవంత్ రెడ్డిని సీఎం పీఠం ఎక్కించింది. ప్రతిపక్షంలో ఏ పార్టీ అయినా లేదా పొలిటికల్ లీడర్ అయినా దూకుడుగా ప్రభుత్వం మీదకి వెళ్ళడం వల్ల ప్రజల్లో అతనికి ఒక ఇమేజ్ బిల్డప్ అవుతుంది, ఆ పార్టీకి కూడా ఒక ఇమేజ్ వస్తుంది. కానీ అధికార పక్షంలో ఉన్న వారికి మాత్రం చట్టం, నిబంధనలు, ప్రజల మూడ్ అనేటువంటి అంశాలు వాళ్ళ కాళ్లకు అంటే వాళ్ళ దూకుడుకు బంధమేస్తాయి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి అధికారంలో ఉన్నటువంటి నేతలది. అయితే ప్రతిపక్షంలో చేసినట్లే ఇప్పుడు పాలనలోనూ ఇటు రాజకీయంలోనూ చేస్తే మాత్రం ఎదురు దెబ్బలు తప్పవు. ప్రతిపక్షంలో ఉన్న దూకుడు స్వభావమే ఇప్పుడు రేవంత్ రెడ్డిని దెబ్బతీస్తుందా అంటే అవుననే చెప్పాలి. అందుకు రెండు ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఒకటి పాలనాపరమైనదైతే, రెండోది పార్టీ రాజకీయానికి సంబంధించినది. పాలనాపరమైన విషయానికి వస్తే తెలంగాణ స్టేట్ సింబల్ యొక్క చేంజెస్, అందులో కొన్ని మార్పులు చేయాలని revanth reddy తీసుకున్న నిర్ణయం ఒకటిగా చెప్పవచ్చు. కేసీఆర్ హయాంలో రూపొందించిన రాష్ట్ర చిహ్నంలో మార్పులు చేపట్టాలని revanth reddy నిర్ణయించడంతో తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర చర్చ సాగింది. కాకతీయ కళాతోరణం, చార్మినార్ వంటివి తొలగిస్తారన్నటువంటి ప్రచారం జరిగింది. ఇవి రాచరికపు ఆనవాళ్లు అన్న వ్యాఖ్యలు అధికార పక్షం నుండి వినపడ్డాయి. కానీ కాకతీయుల కళావైభవం కావచ్చు, చార్మినార్ సింబల్ అనేది తెలంగాణ చరిత్రతో ముడిపడిన అంశం. వీటిని తొలగిస్తారన్న ప్రచారాన్ని బీఆర్ఎస్ నేతలు చాలా చక్కగా వాడుకున్నారు. ప్రజల్లోనూ కొంత భావోద్వేగం కూడా ఈ విషయంలో బయటపడింది. దీంతో సర్దుకున్నటువంటి cm revanth reddy దీనిపై శాసనసభలో అన్ని పార్టీలతో చర్చించి ఓ నిర్ణయానికి వస్తానని చెప్పి ఆ స్టేట్ సింబల్ చేంజెస్ అనే దాన్ని పక్కన పెట్టారు. అంటే ప్రజలను తన ఆలోచన ప్రకారం సిద్ధం చేయకుండా ఇలాంటి భావోద్వేగమైనటువంటి మార్పులు చేపడితే వ్యతిరేకతను మూట కట్టుకోవాల్సి వస్తుందని revanth reddy కొంత ఆలస్యంగా గ్రహించారు. దూకుడుగా నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఇది ప్రజల భావోద్వేగాలతో ముడిపెట్టిన విషయమని పాక్షికంగా మార్పు అనే నిర్ణయాన్ని పక్కన పెట్టారు. ఇక ఇప్పుడు రాజకీయంగా చూస్తే రాష్ట్ర కాంగ్రెస్లో jeevan reddy వ్యవహారం revanth reddy దూకుడు నిర్ణయానికి మరో ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పదేళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో రాజకీయంగా కాంగ్రెస్ తీవ్ర దుస్థితిని ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఆ సమయంలో jeevan reddy సీనియర్ లీడర్గా తనదైన శైలిలో పార్టీ బలోపేతానికి పనిచేసినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలోనూ సీనియర్, అధిష్టానానికి విధేయుడు, సౌమ్యుడు. అంతేకాదు అతని మీద ఎలాంటి అవినీతి మరకలు లేనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి లీడర్ jeevan reddy. అయితే తనపై పోటీ చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను revanth reddy గుట్టు చప్పుడు కాకుండా పార్టీలోనికి తీసుకొని రావడం ఇప్పుడు కాంగ్రెస్లో చర్చాంశనీయంగా మారింది. సాధారణంగా పార్టీలో ఎవరైనా కొత్తగా ఒక నేతను చేర్చుకోవాలంటే ఆ పార్టీ జిల్లా నేతలతో చర్చిస్తుంది. అదేవిధంగా రాజకీయంగా ఆ జిల్లాలో ఆ నేత చేరడం వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుందనే అన్ని అంశాలను అంచనా వేసుకొని చేర్చుకుంటారు. ఇంకా చెప్పాలంటే ముఖ్యమైన సీనియర్ లీడర్లతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటారు. అలాంటిది ఏకపక్షంగా revanth reddy బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ను పార్టీలోనికి తీసుకోవడం ఒక దూకుడు నిర్ణయంగానే చెప్పాలి. ఈ నిర్ణయంతో కినుక వహించిన jeevan reddy తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని చెప్పి ప్రకటించడం కూడా మనకు తెలిసిందే. తనకు తెలియకుండా ఎలా పార్టీలో చేర్చుకుంటారని అసమ్మతి గలం విప్పారు. దీంతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు ఆయనతో చాలా చర్చ కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉండడం వల్ల jeevan reddy రాజీనామా చేసే విషయంలో వేచి చూసే ధోరణితో ప్రస్తుతానికి ఉన్నారు. కానీ ఇది ఇలా చేర్చుకోవడం అనేది పార్టీ లైన్ కాదని సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కొంత ధిక్కార స్వరాన్ని jeevan reddy వినిపించడం విశేషంగా చెప్పాలి. ఈ వ్యవహారం టీ కప్పులో తుపానుగా ఉంటుందా లేక రాజకీయ తుపానుగా రానున్న రోజుల్లో దారితీస్తుందా అనేది మాత్రం వేచి చూడాలి. ఎందుకంటే ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చాలామంది సీఎం సీట్ను ఆశించినటువంటి వారే. అలాంటిది కాంగ్రెస్ పెద్దలు తనదైన దూకుడు రాజకీయాలతో బీఆర్ఎస్కు చెక్కు పెట్టి కాంగ్రెస్ను గద్దెనెక్కించిన రేవంత్ రెడ్డికే సీఎం పీఠం కట్టబెట్టారు. ఇప్పుడు అదే దూకుడు తనకు మేలు చేస్తుందా లేదా రాజకీయంగా కీడు చేస్తుందా అన్నది మాత్రం రానున్న రోజుల్లో revanth reddy వ్యవహార శైలిని బట్టి చూస్తే అర్థమవుతుంది. జాతీయ పార్టీల కోణం నుండి చూస్తే స్టీరింగ్ మన చేతిలో ఉన్న అధిష్టానం డైరెక్షన్లోనే బండి నడపాల్సి ఉంటుంది. ఇది రేవంత్ రెడ్డికి తెలియని విషయమేమీ కాదు. కానీ ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాని ఫలితాలే మన పనితీరుకు గీటురాయిగా నిలుస్తాయి. తీసుకున్న నిర్ణయం దూకుడుతనంతో తీసుకున్నదా లేదా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారా అనేది తెలియాలంటే నిర్ణయం తర్వాత ఫలితం మాత్రమే చెప్తుంది. ఇప్పుడు జరిగినటువంటి ఈ రెండు ఉదాహరణలతో మనం తెలుసుకోవాల్సిందంటే దూకుడుగా రాజకీయాల్లో వెళ్ళడం అవసరమైనప్పటికీ ఎప్పుడు దూకుడుగా ఉండాలి, ఎప్పుడు సంయమనంతో ఉండాలి, ఎప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలనేది మాత్రం అవసరం. అయితే ఇవన్నీ రేవంత్ రెడ్డికి తెలిసి ఉండొచ్చు. కానీ ఏ పరిస్థితుల ప్రభావంతో తాను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, దాని యొక్క ఫలితం ఎలా ఉండబోతుంది, దాన్ని ఏ విధంగా మళ్ళీ చక్కబెడతారు లేదా చల్లబరుస్తారో మాత్రం మనం వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి topic. Thank you thank you very much. చూస్తూనే ఉండండి ABP Desam.